హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఈరోజు నేను అటుకులతో జస్ట్ 5 మినిట్స్లో అయిపోయే సింపుల్ స్వీట్ చూపిస్తా. దీన్ని ఈ కృష్ణాష్టమికి ప్రసాదంగా కూడా వాడుకోవచ్చు. మరింత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఫస్ట్ దీనికోసం అటుకుల్ని తీసుకుని వాటిని 2 సార్లు శుభ్రంగా కడిగి జ్యూస్ స్ట్రైనర్ అంటారు కదా, దానిలో వేసుకుని పక్కన పెట్టుకోండి. అటుకుల్ని నీళ్లలో అలానే ఉంచేస్తే శుద్ధలా అయిపోతాయి. అదే మనం ఇలా కడిగాక స్ట్రైనర్లో వేసామంటే అటుకులు చక్కగా నానతాయి, పైగా పొడి పొడిగా వస్తాయి. తర్వాత బెల్లాన్ని తీసుకుని దానిలో కొద్దిగా నీళ్లను పోసి వాటిని కొంచెం మరగనివ్వండి. బెల్లం పాకమేం రావక్కర్లేదు, బెల్లం మొత్తం కరిగి వేళ్లతో ముట్టుకుంటే జిగురుగా అయితే చాలు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత పాన్లో నెయ్యిని వేడి చేసి జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోండి. ఇవి ఇలా వేగాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని నేనైతే పచ్చి కొబ్బరి తురుమును వేశాను, ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత దానిలోనే కడిగి పెట్టుకున్న అటుకుల్ని, కరిగించిన బెల్లాన్ని కూడా వేసి కలుపుకోండి. అన్నీ ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, జస్ట్ 5 మినిట్స్లో బెల్లం అటుకులు రెడీ. సో మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? నచ్చిందా? అయితే ఈ కృష్ణాష్టమికి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేయడమే కాదు, మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.